సీనియర్ పాత్రికేయులు కొమ్మిరెడ్డి వీరభద్రరావు ఇటీవల స్పైన్ ఆపరేషన్ చేయించుకుని యానాం కనకాలపేటలో ఇంటి వద్ద కోలుకుంటున్న ఆయన్ను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, స్కై విజన్ అధినేత డివి రాజు పరామర్శించారు. ఈ సందర్భంగా కనకాలపేట గ్రామంలో బద్రిని కలిసి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకుని తిరిగి యథావిధిగా సేవలు అందించాలన్నారు. అదేవిధంగా తాళ్లరేవు మండలం పరిధిలోని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బద్రిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా యానాంలో ముమ్మిడివరం ప్రాంతాలకు చెందిన పాత్రికేయులు బద్రిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకుని త్వరగా కోలుకోవాలని సూచించారు.
నేను మర్చిపోయాను, మర్చిపోయారంటే
మీరు మర్చిపోయారు సార్, నన్ను మర్చిపోయారు.
ఎలాగ
అవును సార్, మంచి డాక్టర్ సార్. రికమెండేషన్ కదా చేయించారు, అపార్ట్మెంట్ దొరకదని చెప్తున్నారు సార్.
నేను అపాయింట్మెంట్ చూస్తున్నా.
గట్టిగా చేయించారండి కదా. మనడు మా తమ్ముడు లైన్ చేసండి అక్కడ డాక్టర్లు గట్రా పట్టుకున్నారు.
ఏది ఆ సైడ్ రండి, లోనికి వచ్చి రండి, అలా వెళ్ళిపోండి.
మేనల్లుడు ఉన్నాడు సార్, అక్కడ ఉండిపోయానండి, కష్టం ఉండిపోయాను.
రండి.
అన్నయ్య గారు
అయ్యా చెప్పండి.
అని ఇక్కడ వెలిగించానా డ్రింక్ తాగండి.
ఎక్సర్సైజ్ లేదు.
ఇది సుబ్బారావు గారు.
రెండు మూడు.
ఎస్ నారాయణ ప్రసాద్ కామేశ్వరరావు
ఇక్కడ ఎమ్మెల్యేలు కొండ వస్తారా మీకైతే
ఆడొకడు ఉన్నాడు కదా చెప్పేసి మీకులాగా మాట్లాడతాడు ఏంటండి? సేమ్ ఒకసారి ఫోన్ చేసినప్పుడు మీకులాగా
రామకృష్ణ రామకృష్ణ మఠం వాళ్ళు ఇవాళ సాయంత్రం నాకు అక్కడ మన గాడిమూలో పెట్టారు కార్యక్రమం. సాయంత్రం వెళ్తాను నేను. మన ఓల్డేజ్ హోమ్కి కొంత డొనేషన్ ఇస్తున్నారు. ఓ ఎప్పటి నుంచో ముందు రాజమండ్రి పిలిచారు. అప్పుడు అప్పుడు యాభై వేలు క్యాష్ అవార్డును అది ఇచ్చారు. నేను అప్పుడు వెళ్ళలేదు, లేను ఆ రోజు. మేడంని పంపించాను, వెళ్ళలేదు. గాడిమూరు సాయంత్రం ఆరున్నరకు ఈ రామకృష్ణ మఠం వాళ్ళు కూడా వస్తున్నారు అక్కడ. అక్కడ పూసి అన్న కుర్రోడు కొంచెం అయ్యి కిమ్స్, హైదరాబాద్ కిమ్స్.
కిమ్స్ అండి, హైదరాబాద్ కిమ్స్ సార్. చేశారు నాతో పాటు ముగ్గురు చేశారండి, రెండు చేయించారు. సేమ్ ఎయిట్ ల్యాక్స్ పడిపోయి
ఓకే. అంటే ముందు నుంచి ఉన్నాయా లేకపోతే ఈయన?
అది ఇక్కడ మన జేసీబీ చేసేవాడిని సార్ ఫస్ట్లో.
ఉమ్.
ఆ జేసీబీ దగ్గర నొక్కిందండి. ఆ నొక్కింది మొన్న ఎలక్షన్ గట్టి తిరిగిపోయింది బుచ్చిబాబు గారు ఎలక్షన్ కానీ బండి మీద
బండి ఎక్కువండి, బండి ఎక్కువ దాని మీద.
సంవత్సరానికి ఇంక బండి ఉండదండి, దేని దానికి ఊడిపోతుంది.
ఆడు ఇప్పుడు అక్కడ డాక్టర్ ఒకటి కృష్ణలో ఉన్న నయం చేసండి, బాగా నయం చేశాడండి. నమస్కారం అని చెప్పి చూపిస్తారు. మామూలుగా అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఫోన్ చేస్తుంటే ఫార్టీ డేస్ చెప్తారు సార్. ఫార్టీ డేస్ తర్వాత అపాయింట్మెంట్ ఇస్తాం ఆ టైప్లో చెప్తారు. మనకి అలా కాకుండా వెళ్ళినట్టు సెట్ చేసేస్తారు ఒక్క రోజులోనే. వెళ్ళిన తర్వాత క్యాష్ మొత్తం డబ్బులు మాత్రం కంపల్సరీ కట్టేయవలసి వస్తుంది.
ఎంత?
మొత్తం నాలుగు అరవై ఐదు డబ్బులు మొత్తం కంపల్సరీ కట్టేసాం కానీ.
ఇది ఈ ఫోటో
ఇది ఎప్పుడు తీసిందండి ఫోటో?
ఫోటోలండి అదే ఒక నాలుగు రోజులు పడ్డదండి. కుట్లు వేసి నాలుగు రోజులు తీసారండి.
ఇప్పుడు ఎన్ని రోజులైంది?
ఇప్పటికి పన్నెండో తారీఖున చేశారండి ఇది కనపడుతుంది.
మొ- మొన్న పన్నెండో తారీఖు, అంటే ఈవేళ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
మొన్న పన్నెండు
ఇరవై తొమ్మిది.
ఇంకా ఉప్పలేదండి, నీరు పట్టేస్తుంది.
అంటే ఇక్కడ కుట్లు ఇవి సరిగా లేవు,
అది కుట్లు సరిగా లేవు, సీమ్ పట్టింది. అప్పుడు ఎలా ఉంది?
ఆ సీమ్ పట్టేసింది, ఆ సీమ్ పట్టేసిందండి.
ఏమన్నా సీమ్ పట్టిందా? ఆహా.
మొత్తం నీరు పిండేసేవారండి రోజు రోజు పట్టు
మళ్ళీ దాని దా-
ఇది కొంచెం తీస్తే అండి మొత్తం గాలి తప్ప మాటలు ఏమి రావు.
ఆ గవర్నమెంట్
బావా ఇలా సెక్షన్ చేసి ఊపిరితిత్తుల్లో క్లమ్మ తీస్తారండి బయటికి.
ట్రైనింగ్ ఏమవ్వాలి?
అది ఉన్నదంటే తగ్గలేదన్నమాట అండి.
ఎల్ఈడీలు చేస్తారండి బొమ్మ చూడ మన నేను కా- వైజాగ్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడు అక్కడే ఉన్నారా లేదా అక్కడి నుంచి తీసుకొచ్చారా?
బాబా ఒకసారి.
తీసుకొచ్చేసిన తర్వాత నాలుగు నెలల తర్వాత అమ్మా, మీరు ఆ- ఆఫీస్లో ఏ కాగితాలు చేయకుండా పెట్టలే.
చెప్తే
వీళ్ళకి ఎక్కడ సరిపోయిందిరా బాబు? సార్ నాకు రాయించారా? దీనికేంటి ఈకేక చెప్తాను. ఈ రెండు అప్లికేషన్ తీసి పెట్టి తిరిగాను. ఈ డబ్బులు వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం. లేకపోతే ఎవరి పేర్లు ఈ దాంట్లో ఎవరున్నారు? పదిహేను వేలు ఇచ్చారా? ఇవ్వలేదా? ఇస్తారు. రేపు పట్టుకెళ్తున్నాను, రేపు పట్టుకెళ్తున్నాను, రేపు పట్టుకెళ్తున్నాను. ఇరవై ఏడు మంది ఉన్నాయి, రేపు పట్టుకెళ్తున్నాను. పదిహేను వేలు చెప్పినా వస్తాయి. ఒక పదిహేను ఇరవై రోజుల్లో డబ్బులు ఇచ్చేసినా చేస్తాను. ఇప్పుడు మీరు ఈ చనిపోయిన డెత్ సర్టిఫికేట్లు ఉన్నాయంటే మీరు పెద్దలు ఎవరైతే ఉన్నాయో చూసి చెప్తే నేను నేను కాగితం తయారు చేసి నేను పంపిస్తాను. అవి సంతకం పెట్టించండి చాలు. కొంచెం టైంకి ఒక ఇరవై వేలు పాతిక వేలు అలా వచ్చినా చేస్తాను. అలా వచ్చేలా చేస్తాను.